ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ అందరికీ సుపరిచితులు, చాలా ఛానల్స్లో మనకి వస్తూనే ఉంటారు. మన ఛానల్లో కూడా కొంత బ్రేక్ వచ్చింది, ఇక నుంచి కంటిన్యూగా రాశి ఫలాల ద్వారా మనందరికీ పలకరిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, ఆగమశాస్త్ర, గణిత శాస్త్ర పండితులు నాయకంటి మల్లికార్జున శర్మ గారు. జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది గ్రహస్థితి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది చాలా చక్కగా వివరిస్తారు. ఏ వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారి తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం చెప్పండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వాళ్ళకి గ్రహస్థితులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, తృతీయంలో రాహు, చతుర్థ పంచమాల్లో కుజుడు యొక్క సంచారం, అలానే పంచమ స్థానంలో గురువు, షష్టమ సప్తమాల్లో రవి యొక్క సంచారం, అలానే సప్తమ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. అలానే ఇక్కడ ఏదైతే గ్రహస్థితి అనేది మకర రాశి వాళ్ళకు అనుకూలమైన స్థితి అనేది కొంత ఉంది. ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది.
ఓకే.
అంటే ఇక్కడ రాశ్యాధిపతి శని ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల, వక్రగతిలో అంటే తిరోగమనంలో రిట్రోగ్రేడ్లో ఉండటం వల్ల శని యొక్క దోషం తగ్గింది. అంటే జూలై మాసంలో శని యొక్క ప్రభావం కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా భార్యాభర్తలు అనుకూలమైన స్థితి ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్, అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్లో డిస్ప్యూట్స్ లేకుండా హ్యాపీగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది.
హ్యాపీగా ఉంటారు.
అలానే మోరల్ వాల్యూస్ కూడా పాటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
దానితో పాటు తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం. తృతీయంలో రాహు వచ్చేటప్పటికల్లా అన్ని కూడా అనుకూలమైన ఫలితాలు, సర్వత్రా విజయం లభించే అవకాశం ఉండటం, అంటే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే నేను సాధించాలి అంటే నేను నా యొక్క సామర్థ్యాన్ని నేను నిరూపించుకోవాలి, ఒక ఎబిలిటీ, దానిలో వాళ్ళకి వర్కౌట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అంటే ప్రయాణాలు చేయటం, ప్రయాణాలతో పాటు దూర ప్రాంతాల్లో నివసించే అవకాశాలు, దూర ప్రాంతాల్లో ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం గురువు వల్ల, అంటే పంచమ స్థానంలో గురువు వల్ల వాళ్ళకి దీర్ఘకాలిక ప్రయోజనాలు కలుగుతాయి.
ఓకే.
అంటే పర్మనెంట్ సొల్యూషన్స్. మనం సహజంగా అనుకుంటాం నథింగ్ is permanent అని, ఏది శాశ్వతం కాదు, కానీ వీళ్ళకి పర్మనెంట్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అంటే కాంటాక్ట్ పోస్ట్ కానీ లేకపోతే ఏదైనా సరే ఒక ఉద్యోగపరంగా మటుకు అనుకూలమైన ప్రయత్నాలు సాగిస్తారు. అంటే రాజకీయ పరంగా అంటే పొలిటికల్ లీడర్స్ కానీ ఫిలిం స్టార్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే సుప్రసిద్ధమైన వ్యక్తులతో కూడా కలయిక జరుగుతుంది.
ఓకే.
అంటే నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక వల్ల కూడా వ్యాపారం అనేది బాగా మెండుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపారంలో లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలమైన ప్రయత్నాలు, అంటే సర్వత్రా కార్య విజయం అని అర్థం.
ఓకే.
అంటే ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అలానే టీచింగ్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకున్న మానసిక స్థితి అనేది మెరుగుపడే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే మానసిక క్షోభ ఉన్న వ్యక్తులకు కూడా మానసికంగా స్థిరమైన ఉద్యోగం, స్థిర నివాసము, స్థిరమైన మాటలు, అంటే స్థిరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అంటే మనం కష్టపడాలి, కష్టపడిన దానికి ఫలితం వచ్చే రిజల్ట్స్ అనేవి జూలైలో ఉన్నాయి. దానితో పాటు ఈ రాశి వాళ్ళకు ప్రత్యేకంగా గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, సంబంధ బాంధవ్యాలు, బాండింగు, అంటే రిలేటివ్స్ తోటి ఒక బాండింగు, స్నేహపూరితమైన వాతావరణం, ఆచితూచి అడుగు వేయాల్సిన పనేమీ లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆచితూచి అడుగు వేయాలంటారు. అంటే ప్రతి స్టెప్ని మనం కేర్గా తీసుకోవాలంటారు.
అవునవును.
అలా అవసరం లేదు, బాగానే ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
అంటే వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. నిరుద్యోగులకు ముఖ్యంగా ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే వాళ్ళు అనుకున్న దానికంటే కూడా మంచి జాబ్ వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
రైట్.
అంటే ఎక్స్పెక్ట్ చేయరు, అది ఏదైతే ఎక్స్పెక్ట్ చేయరో అలాంటి మంచి జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కొన్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. అంటే ఏదో ఎవరో ఏదో అనుకుంటారు, ఏదో చేస్తారు, నేనంటే ఆ మాట ఏదో అనుకుంటారేమోని కొంత ఫీలింగ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటివన్నీ కూడా తగ్గించుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అంటే ప్రతి ప్రయత్నము కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రేమించిన వ్యక్తులకు కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రేమకి ఇక్కడ ఇంపార్టెంట్ ఇచ్చి ముందుకు వెళ్తారు. సంపద బాగా పెరుగుతుంది, ధనాదాయం అనేది బాగా పెరుగుతుంది, గ్రోత్ అనేది, ఇన్కమ్ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా మంచి సుపరిణామమే కాబట్టి ఇక్కడ ద్వితీయ స్థానంలో శని వక్రగతి దోషం ఉండటం వల్ల కూడా కుటుంబ పరంగా ఇబ్బందులు లేకుండా, పిల్లలు సంతాన పరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. సంతానం లేని వ్యక్తులకి ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు, సంతానం కలగలేకపోవటం. సంతానక భావకారకుడు గురువే జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా. గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి గురువు వల్ల ధనము, జ్ఞానము, సంపద, విద్య అన్నీ కూడా కలగటానికి ఏర్పడుతుంది. కాబట్టి గోచారరీత్యా this is the transit system అంటారు. కాబట్టి వీళ్ళకి గురుబలం వల్ల అనుకూలమైన ప్రయత్నాలు కొనసాగించే అవకాశం ఉంది. హెల్త్ పరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరుగుతుంది. కానీ ఆ సఖ్యత అనేది ఎలా ఉంటుందని అంటే అక్క చెల్లెల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో లోపల బయట కనపడకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే కుజుడు అనుకూలంగా లేదు. కుజుడు అనుకూలంగా లేదు కాబట్టి ఎవరిని కూడా తొందరపడి నమ్మకూడదు.
ఓకే.
నమ్మకూడదు. డబ్బు ఇచ్చే లావాదేవీల్లో కూడా నమ్మకూడదు.
రైట్.
నమ్మినట్టు నటించాలే కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు.
ఓకే.
అంటే ఇన్కంప్లీట్.
అంటే కంప్లీట్ కాకూడదు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహము ఆరంభ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే.
కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు.
ఓకే. మకర రాశి వారికి చాలా బాగుంది అన్నట్టుగా చెప్పారు గురువు గారు. ఇక పరిహారాల విషయం చెప్పండి, ఏ పరిహారాలు చేసుకోవాలి?
ఇక్కడ ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే ఆదిత్యాయుధే సహస్రకిరణాయుధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆరోగ్యం ఇంకా బాగుండటానికి మెరుగుపడటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని, అలానే నవగ్రహాల యొక్క ప్రదర్శన, నవగ్రహాల యొక్క ప్రదర్శనతో పాటు లలితా సహస్రనామ పారాయణం చేయటం చాలా మంచిది.
ఓకే.
అలానే వీలైతే ఆదివారం ఆదివారం ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా, డెఫినెట్లీ.
ఓకే. చాలా చక్కగా చెప్పారు. మకర రాశి వారికి మాసం అంతా చాలా బాగుందండి. కొన్ని కొన్ని విషయాలు ముఖ్యంగా ఆరోగ్య విషయం అన్నట్టుగా చెప్పారు. విషయాల్లో జాగ్రత్తలు వహించండి. ముఖ్యంగా చెప్పే పరిహారాలు తూచా తప్పకుండా ప్రయత్నించండి, సత్ఫలితాలు పొందండి. అసలు జాతకాలు పరిశీలించుకొని మీరు పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. జాతకాలు ఏ విధంగా పరిశీలించుకోవాలి ఏమిటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే మీ జాతకాల యొక్క పూర్తి వివరాలు చెప్పినట్లయితే దానికి తగ్గ పరిహారాలు ఏమిటి అనేది చెప్పడం జరుగుతుంది. గురువుగారి అపాయింట్మెంట్ కూడా లభిస్తుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.